నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, ఎందుకు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకోవాలని చెప్పి అంటున్నారంటే కారణం ఏమిటి అంటే అక్కడ రాయబడింది. ఏం చెప్పి రాయబడింది అంటే, why they wanted to obey the word of God, what is the reason ఏమిటి అంటేనండి, they wanted to live a holy life. They did not want to defile themselves with the food of food coming from Nebuchadnezzar. కారణం ఏంటి? తమను తాము అపవిత్రపరుచుకునే దానికి వాళ్ళు ఇష్టపడడంలే. అది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇంత చిన్న విషయం అండి, ఇంత చిన్న విషయం అపవిత్రపరుచుకునే దానికి ఇష్టపడడంలే. దీనికి దేవుడు ఇంత పెద్దగా వాళ్ళు ఆ ఉద్దేశాన్ని దేవుడు ఎట్లా ఆనర్ చేసాడండి. టెన్ డేస్లో మొత్తము మొహం అంతా మారిపోయి మంచి ఆరోగ్యంతో మిసమిసలాడుతూ మెరుస్తూ కళతోటి సౌందర్యంతో వర్చస్సుతోటి ఒక వ్యక్తి మెరుస్తున్నాడంటే దేవుడు ఆ వ్యక్తి శరీరంలో ఎట్ట పని చేసి ఉండాలా? మనం ఎన్ని పనులు చేస్తామో మన మొహం కోసం, మన సౌందర్యం కోసం, ఏమండి ఎంత ఖర్చు పెడతాము, డబ్బులు ఎంత ఖర్చు పెడతాము మన మొహాలు బాగా కనిపించేదానికి. So much we spend. నేను దాన్ని తప్ప చెడ్డ అనేటటువంటి గురించి మాట్లాడడంలే, కానీ విషయం ఏమిటి అంటే దేవుడు వాళ్ళ శరీరాల్లో కూడా పనిచేశాడు. పరిస్థితుల్లో పనిచేశాడు, వాళ్ళ శరీరాల్లో కూడా పనిచేశాడు అండి. హోలీనెస్ అనేటటువంటిది దేవుడికి చాలా ఇష్టమైనటువంటి విషయం. స్ట్రైట్గా చెప్పాలంటే దేవుడు పరిశుద్ధతని ప్రేమించేటటువంటి వ్యక్తి. దానికి కారణం ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులము అయి ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అపోస్తలుడైనటువంటి పేతురు ఆ మాట ఎక్కడ చెప్తాడు? మొదటి పత్రిక ఒకటో అధ్యాయము రెండో అధ్యాయంలో ఆయన చెప్తాడు. లేవియాకాండంలో, తర్వాత ఇతర ప్రదేశాల్లో, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు మాటి మాటికి ఏమని చెప్పి చెప్తాడు? నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి చెప్తాడు. ఓకే, ఆ పరిశుద్ధతని దేవుడు నువ్వు కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. నిన్ను అపవిత్రపరిచేటటువంటివి ఏమిటి? దానియేలు ఆచరించినటువంటి ఆ ఫుడ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి చూసావా, అవి మనకు అప్లై కావు. ఎందుకది పాత నిబంధనలో ఉన్నటువంటిది. కానీ ప్రిన్సిపల్ ఉంది చూసారా, నియమము. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అనేటటువంటి నియమము క్రొత్త నిబంధనకు వచ్చేటటువంటి మారలే.
పాత నిబంధనలో ఆహారం విషయంలో నిబంధనలు ఉన్నాయి, కానీ కొత్త నిబంధన విషయంలో అటువంటి నిబంధనలు లేకపోయినా నియమము మాత్రం అదే, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని చెప్పి చెప్తాడు దేవుడు. పరిశుద్ధత అనేటటువంటిది దేని విషయంలో నీకెక్కడ కనిపిస్తుంది అంటే, నువ్వు నీ ఆలోచనల్లో నువ్వు పరిశుద్ధుడు అయి ఉండాల. చేతులు కేవలము క్రియలు, కేవలము కార్యములు వీటిలో మాత్రం కాదు. దేవుడు నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు అనేటటువంటి దాని విషయమై ఆయన లక్ష్య పెడుతూ ఉన్నాడు. What you are thinking that matters to God. అవి ఎటువంటి ఆలోచనలు దేవుడికి పట్టింపు ఉంది, దేవుడికి పట్టింపు ఉంది. God looks at your heart. చాలామంది మందిరాల్లో, నేను దాన్ని ఏమి క్రిటిసైజ్ చేయడంలే, మందిరాల్లో చెప్పులు బయట వదిలి రావచ్చు, దాని గురించి కాదు నేను మాట్లాడేటటువంటిది, ముఖ్యమైనటువంటి విషయం గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే చాలామంది యొక్క పరిశుద్ధత అక్కడి వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఎక్కడి వరకు? మందిరం బయట చెప్పుదలు పెట్టేసి లోపలికి వచ్చేసి మోకాళ్ళలోని ప్రార్థన చేసి వెళ్ళిపోతే పరిశుద్ధంగా ఉన్నట్టు లెక్క చాలామంది అనుకుంటారు అట్లా. మోషేని దేవుడు చెప్పులు తీసేయమన్నాడు. కాంటెక్స్ట్ వేరు, సందర్భం వేరు, అవన్నీ వేరు. సరే, దాని గురించి మనం పోము. విషయం ఏమిటి అంటే, దేవుడు పరిశుద్ధతను ఎక్కడ చూస్తాడంటే, నువ్వు యేసు ప్రభులో రక్షణ పొందిన తర్వాత, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత, ఆయన కుమార్తెగా నువ్వు ఎంచబడి ప్రారంభించిన తర్వాత దేవుడు నీ హృదయ అంతరంగంలో పరిశుద్ధత ఉందా లేదా అనేటటువంటిది చూస్తాడు. అంటే నీ ఆలోచనలు లక్ష్య పెడతాడు. ఏమి ఆలోచిస్తున్నావు అనేటటువంటి దేవుడికి ఇంపార్టెంట్. నా ఆలోచనలు మీకు ఎవరికైనా తెలుసా? నా పడక మీద పడుకున్నప్పుడు నేను ఏం ఆలోచిస్తానో మీకు తెలుసా? ఎవరు కనబడదు. ఆలోచనలు అనేటటువంటివి ఎవరికి కనబడవు, దేవుడికి మాత్రమే తెలుసు. నా తలంపులు దేవుడికి తెలుసు. వాటిలో ఎంత అపవిత్రత ఉందనేటటువంటిది దేవుడికి తెలుసు. నేను అంతకుముందు చెప్పినటువంటి విషయాన్ని మీతో చెప్తా, ఒక విషయం చెప్తా. నేను ఎప్పుడు కూడా నా క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రారంభం నుంచి చాలా సంవత్సరాల వరకు దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నా జీవితంలో మత్సరము, అసూయ, వేషధారణ, కపటమైనటువంటి మాటలు, దూషణ పలుకులు ఇవి నా జీవితంలో ఉన్నాయి అని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలే. నేను యేసు ప్రభు దగ్గర రక్షణ పొందాను, నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, నేను దేవుని చర్చికి పోతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను కానుకలు ఇస్తున్నాను. ఇంతవరకు మాత్రమే నా స్థాయి ఉండేటటువంటిది చెప్తున్నా.
కానీ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం గురించి చదువుకుంటూ ఉన్నా. అక్కడ రాయబడింది ఇప్పుడు నేను మీతో చెప్పినటువంటి మాట. ఈ వాక్యం చదువుకుంటూ చదువుకుంటూ నేను ప్రార్థన చేసుకుంటూ చదువుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమని అడిగానంటే, అంతకుముందు నేను ఎప్పుడూ చేయనటువంటి ప్రార్థన ఒకటి చేశా ఆ సందర్భంలో. ఆ దినమున ఏమని చెప్పి ప్రార్థన చేశానంటే, ప్రభువా, నా జీవితంలో ఉండేటటువంటి మత్సరము, నా జీవితంలో ఉండేటటువంటి వేషధారణ, నా జీవితంలో ఉండేటటువంటి కపటమైనటువంటి మాటలు, దూషణ పలుకులు, వీటన్నిటినీ ఇవి నా దగ్గర ఉన్నాయి, నేను ఒప్పుకుంటూ ఉన్నాను, వీటి నుంచి నాకు విడుదల కలిగించి, నేను విశ్వాసినే నేను అని, కానీ వీటి నుంచి నాకు విడుదల కలిగచేయని చెప్పి దేవుడి దగ్గర నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎప్పుడు నా జీవితంలో నాలో కపటం ఉందని చెప్పి ఎప్పుడు కూడా నా జీవితంలో ఎప్పుడు కూడా ఒక ఆలోచన కూడా నేను ఎప్పుడు ఎంతసేపు నేను మంచోడనే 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 అనేటటువంటి ఆలోచనే నా హృదయంలో ఉండేది. కానీ ఎప్పుడు కూడా చెడ్డ అనేటటువంటి తలంపు నాకు ఎప్పుడూ రాలే. వేషధారణ అనేటటువంటిది నాకు అసలు దగ్గరకు కూడా వచ్చేటటువంటిది కాదు. కానీ వేషధారణ, కపటము, మత్సరము, అసూయ ఇవన్నీ కూడా పేతురు ఎవరికి రాస్తూ ఉన్నాడంటే అన్యులకి రాయడంలే. ఆయన ఎవరికి రాస్తూ ఉన్నాడు? విశ్వాసులకి రాస్తూ ఉన్నాడు. ఎవరికి రాస్తూ ఉన్నాడు? యేసు ప్రభు రక్తము చేత కడగబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగి చర్చికి పోయేటటువంటి, చెప్పనశక్యం కానటువంటి మహిమాయుక్తమైన సంతోషము కలిగినటువంటి విశ్వాసులతోటి ఆయన మాట్లాడుతూ వారికి రాస్తూ ఉన్నాడు. చర్చి బయట ఉండే వాళ్ళకి రాయలే ఆయన. అసూయ, మత్సరము, కపటము, దూషణ పలుకులు, వేషధారణ అనేటటువంటివి చర్చి గోయింగ్ పీపుల్కి, మందిరానికి వెళ్ళేటటువంటి పీపుల్కి ఆయన రాస్తూ ఉన్నాడు. మనల్ని మనము దేవుని యొక్క వాక్యంతో పరిశీలించుకోవడం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పని. మోస్ట్ ఆఫ్ the time వీలైనంత వరకు I will never be critical against myself. నన్ను నేను క్లిష్టంగా తరచి తరచి పరీక్షించుకోవడం అనేటువంటిది నేను ఎప్పుడు చేయను. అది మన సహజ స్వభావం. We don't examine. ఆయన చెప్తున్నాడు, విశ్వాసులకు రాస్తూ ఉన్నాడు, ఇవి వదిలిపెట్టను అన్నాడు. దానియేలు ఏం చేస్తూ ఉన్నాడు? ఆ చిన్న వాక్యాన్ని పట్టుకొని ఎట్లాగైనా దీన్ని ఆచరించాలని చెప్పి చేస్తూ ఉన్నాడు. మనలో ఉండేటటువంటి ఆలోచనల్ని, తలంపుల్ని దేవుడు ఎరిగినటువంటి వ్యక్తి.
వాటిని ఆయన వదిలివేసుకోమంటున్నాడు. నీ ఆలోచనలు దేవునికి వాళ్ళ లక్ష్య లక్ష్య పెడతాడు. ఎవరి మీద నీకు మత్సరము, ఎవరి మీద నీకు కోపము, ఎవరి మీద నీకు ద్వేషము, ఎవరి మీద నీకు అసూయ దేవుడికి తెలుసు. ఇవన్నీ నీ హృదయంలో పెట్టుకొని ఉన్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క సహవాసాన్ని నువ్వు అనుభవించలేవు. That is the point. ఎందుకంటే ఈ చీకటి అనేటటువంటిది నీ హృదయంలో ఉంది. విశ్వాసమే, యేసు ప్రభు రక్తం చేత కడగబడినటువంటి దానివే, నీతిమంతురాలువే, శుభప్రదమైనటువంటి నిరీక్షణ ఉంది. నువ్వు చనిపోతే ఖచ్చితంగా దేవుడి దగ్గరికి వెళ్తావు. కానీ నీ హృదయంలో, నీ అంతరంగంలో ఇదిగో ఇవి ఉన్నాయి. నువ్వు దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలంటే నువ్వు చేయవలసినటువంటిది ఏంటి అంటే, ఆయన సహవాసాన్ని అనుభవించి ఆయన చెప్పేటటువంటి మాట నీ చెవుల్లో పడితే నువ్వు వినాలని, అటువంటి స్థితి నీకు రావాలంటే ఆయన మాట్లాడితే నువ్వు వినడం, నువ్వు అడిగితే ఆయన జవాబు చెప్పడం, ఈ సన్నిహితమైనటువంటి సహవాసము, this close fellowship, this relationship ఎట్లా డెవలప్ అవుతుంది, ఎట్లా గ్రో అవుతుంది, ఎట్లా అభివృద్ధి చెందుతుందంటే బై పర్స్యూయింగ్ హోలీనెస్. ఆ హోలీనెస్ అనేటటువంటి, ఆ పరిశుద్ధత అనేటటువంటిది దేవుని యొక్క వాక్యము ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. దానియేలు ఆయన ముగ్గురు స్నేహితులు ఏమనుకున్నారంటే, మమ్మల్ని మేము అపవిత్రపరచుకొనకుండా దేవుని యొక్క వాక్యాన్ని మేము ఆచరించేదానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పి అన్నారు. ఎందుకు నీ జీవితంలో దేవుని యొక్క సన్నిధి దూరంగా ఉన్నట్టు నీకు ఎందుకు అనిపిస్తుంది? ఆ భావం ఎందుకు? దేవుడు నా దగ్గర నుంచి దూరంగా ఉన్నాడు. ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేయనటువంటి క్రైస్తవులు ఉండరు. Why that presence is not there? దేవుని యొక్క సన్నిధి నీ దగ్గర ఎందుకు లేదు? వాక్యము, దాన్ని విధేయత ఆచరించడము. మూడోది ఏంటంటే పరిశుద్ధతని వెంబడించడం అనేటటువంటిది. You must perfect, you must pursue holiness and try to be perfect in holiness. పరిశుద్ధతను పరిపూర్ణం చేయుటకు మనము ప్రయాసపడదామంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయము మొదటి వచనంలో అనుకుంటా. అంత ముఖ్యమైనటువంటిదండి. ఒక ప్రశ్నతో మనము ప్రారంభించాం. దేవుడు వీళ్ళ దగ్గరకు వచ్చి అర్జెంటుగా ఆన్సర్ చేసేదానికి చాలా ప్రయాసపడిపోతున్నాడు, వచ్చేస్తున్నాడు, ఆన్సర్ చెప్పేస్తున్నాడు, పరిస్థితులు మార్చేస్తున్నాడు, ఇవన్నీ కూడా చేసేస్తున్నాడు. అక్కడేమో వాళ్ళు ఇంత బాధలో దుఃఖంలో ఉన్నారు, దేవుడి దగ్గర నుంచి ఏమీ స్పందన లేదు. వై? అది ఆన్సర్ చేసేదానికి నేను ప్రయత్నము చేస్తూ ఉన్నా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే నీకు సమాధానం చెప్పాలని చెప్పి నువ్వు కోరుకోవా? నువ్వు ఆశపడవా? దేవుని స్వరం వినాలని నువ్వు కోరుకోవా? దేవుడు నీకు దర్శనాలు ఇవ్వాలని కోరుకోవా? కలల ద్వారా మాట్లాడాలని చెప్పి నువ్వు కోరుకోవా? నీ కష్టంలో శ్రమలో దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టినప్పుడు ఆయనకు ఉత్తరం ఇవ్వాలని చెప్పి నువ్వు కోరుకోవా? మరి సొల్యూషన్ ఏంటి? What is the solution?
వాళ్ళ మాదిరి చేద్దామా? ఇప్పుడు చాలామంది క్రైస్తవులు ఎట్లా చేస్తున్నారంటే, ఫోన్ ఫోన్ తప్పులేదండి, ఫోన్కి by in itself and by itself there is no sin in a mobile phone. It is only a piece of metal and it has some software. Okay, కానీ దాంట్లో నువ్వు ఏం చూస్తావో ఏం చేస్తావు అనేటటువంటి దాంట్లోనే ఇష్యూ వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, వాట్సాప్లో మెసేజ్ వస్తుంది, ఈ దినమున నీకు దేవుడిచ్చినటువంటి వాగ్దానము అని చెప్పి ఒక వాగ్దానము బైబిల్లో నుంచి పికప్ చేస్తారు, వాట్సాప్లో వస్తుంది. ఈ బైబిల్లో నుంచి ఒక వాగ్దానాన్ని తీసి అనేక మంది నువ్వు పంపిస్తూ, ఆ పంపించేటటువంటి వాళ్ళ రిసీవ్ చేసుకునేటటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాలు, వాళ్ళ పవిత్రత, వాళ్ళ పరిశుద్ధత, వాళ్ళ యొక్క నమ్మకత్వము, వాళ్ళ దేవుణ్ణి నమ్ముకునేటువంటి ఏమీ లేకుండా, ఏమి సందర్భం లేకుండా, ఏమీ లేకుండా ఇది దేవుని యొక్క వాగ్దానం అని చెప్పి ఒక కార్డు ఇచ్చేసి ఒక ఇచ్చేస్తే వాడు దాన్ని నమ్ముకుని ఏమన్నా జరుగుతుందా? చాలాసార్లు ఆలోచించా, ఇది ఎంత క్రూడ్గా, ఎంత రూడ్గా, ఎంత బ్రూటల్గా ఉంటుందండి అది. దేవుడు ఈ వాగ్దానాలు ఎవరికి ఇచ్చారంటే అండి, ఈ వాగ్దానాలను ఎవరికి ఇచ్చాడంటే అండి, ఆయనతో నిబంధన చేసినటువంటి ప్రజలకు ఇచ్చాడు. నిబంధన చేసినటువంటి వారు ఆ నిబంధనని ఆచరించినప్పుడు, వెంబడించినప్పుడు, వాటిని ఫుల్ఫిల్ చేసినప్పుడు ఈ దీవెనలు ఆశీర్వాదములు మీకు వచ్చి అవి నెరవేర్చబడును అని చెప్పి దేవుడు చెప్పాడు. కాంటెక్స్ట్ అది, కాంటెక్స్ట్ అది. యేసు ప్రభువు యోహాను సువార్త పద్నాలుగు పదిహేను పదహారు అధ్యాయాల్లో మాట్లాడేటప్పుడు, ఎవడైతే నా వాక్యము ఆచరించునో వాడే నన్ను ప్రేమించేటటువంటి వాడు. నన్ను ఎవడు ప్రేమిస్తున్నాడంటే నా వాక్యాన్ని తీసుకొని దాని ప్రకారం నడుచుకునేటటువంటి వాడు నన్ను ప్రేమించేటటువంటి వాడు. మీరు నన్ను ఏదైనా అడిగితే అది చేస్తాను. అంత కాంటెక్స్ట్, అంత సందర్భం ఉంది. ఆ ర్యాండమ్గా ఒక వాక్యాన్ని తీసి వాట్సాప్లో పెట్టి ఇది నీకు వచ్చేటటువంటి, ఇది దేవుని యొక్క దీవెన, ఈరోజు ఈ దేవుని యొక్క వాగ్దానం అంటే నువ్వు నమ్ముతావా? నా అంటే నా వరకైతే నమ్మడం కష్టమండి, మీరు నమ్ముతారేమో నాకు తెలియదు, I don't know. అట్లా ఉంటున్నారు. దేవుడు ఎవరికి ఇస్తున్నాడు వాగ్దానాలు? ఎవరి జీవితాల్ని మలస్తూ ఉన్నాడు, ఎవరి జీవితాల్ని హెచ్చిస్తూ ఉన్నాడు, ఎవరి జీవితాల్ని ఆయన జోక్యం చేసుకుని వాటిని అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఉన్నాడంటే, అడపాదడపా ఒక వాగ్దానాన్ని తీసుకుని దాన్ని నమ్ముకుని దేవుడు నాకు సహాయం చేస్తాడు అనుకునేటటువంటి అమాయకులకి కాదు. ఎందుకు క్రైస్తవుల్లో చాలామంది దేవునికి సాక్ష్యము చెప్పలేనటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉంటారు? What is the reason?
ఈ నలుగురు యువకులు బబులోను సామ్రాజ్యంలో అన్యజనుల మధ్య జీవిస్తూ, మీరు ఆ కాలంలో బబులోను సామ్రాజ్యంలో ఆ రాజధాని గుండా మీరు పోయేటప్పుడు మీరు చూస్తే అది చిన్న చితక పట్టణం కాదు, అది చాలా పెద్ద పట్టణము. అక్కడ వాళ్ళ దేవుని యొక్క మందిరాలు చాలా పెద్ద, ఆకాశం అంత ఎత్తుండేటటువంటి గొప్ప గొప్ప మందిరాలు. దాంట్లో మార్దుక్ ప్రధానమైనటువంటి దేవుడు, ఇతర దేవుళ్ళు, వాళ్ళ హంగామా, వాళ్ళ హడావుడి, వాళ్ళ రథాలు అన్నీ కూడా ఉండే. అంటే అటువంటి పరిస్థితుల్లో యెహోవా దేవుణ్ణి గురించి సాక్ష్యము చెప్పాలి అంటే కేవలము దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానం ఉంటే సరిపోదు. దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానం మాత్రమే కాదు, ఇంకొకటి కూడా కావాలా. అది ఏమిటి అంటే అండి, దేవుని యొక్క ఆత్మ కలిగి ప్రేరేపించబడినటువంటి వాళ్ళు, ఆయన కోసం రగిలేటటువంటి వాళ్ళు, ఆయన కోసం మండేటటువంటి వాళ్ళు, అంత ఇంటిమిడేటింగ్ సిచ్యుయేషన్ అంటే భయం కల్పించేటటువంటి స్థితిలో కూడా మా దేవుడు ఉన్నాడు అని చెప్పి చెప్పగలరు. వాళ్ళు సాక్ష్యం చెప్పినటువంటి, చూడండి, రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. నేను ఇంకొకటి దీనికి జతపరుస్తాను. వీళ్ళ ముఖవర్చస్సు మార్చబడింది, సౌందర్యంగా కనిపిస్తున్నారు, ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. That itself is a wonderful witness before those Gentiles. ఆ అన్యులైనటువంటి అధికారుల ముందు వీళ్ళ మొహాలు ఇంత వర్చస్సుతో కనిపిస్తున్నాయి, సౌందర్యంగా కనిపిస్తున్నావు అంటే that itself is a great witness. ఒక పెద్ద సాక్ష్యం అది, ఒక పెద్ద సాక్ష్యం. ఆ స్థితిలోనికి వాళ్ళు వచ్చారు. రెండోది ఏంటి అంటే అక్కడ రాయబడింది, నెబుకద్నెజరు ఈ ముగ్గురు యువకుల్ని, దానియేలు తప్పించి ముగ్గురు యువకులు అబేద్నెగో, మెషాక్, షద్రాక్ వాళ్ళని ఆ అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు అన్నటువంటి మాటలు ఏంటంటే, నువ్వు వేసుకుంటే వేసుకోయా, మేము మాత్రము మా దేవుణ్ణి విడిచిపెట్టము, మేము ఆయన్ని వెంబడించి ఉంటాము, చంపేస్తే చంపేసుకో, మేమైతే ఆయన్ని వెంబడించడము మానమని చెప్పి వాళ్ళ ముగ్గురు నెబుకద్నెజరుతో అన్నారు. నెబుకద్నెజరు వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేయమన్నాడు. ఇప్పుడు మీ నేను మీ దగ్గరికి తెచ్చేటటువంటి విషయం ఏమిటి అంటే, నీకు అన్ని పరిస్థితులు బాగా ఉన్నప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన గురించి సాక్ష్యం చెప్పడము సులువు. కానీ కొంచెము కొద్ది దినాలు వెనక్కిపోతే నీ దేశములో ఒక భయంకరమైనటువంటి దుస్థితి కలిగింది. నెబుకద్నెజరు నీ దేశాన్ని నాశనం చేసి పెట్టాడు. నెబుకద్నెజరు నీ దేవుడి యొక్క మందిరాన్ని తగలబెట్టాడు. నెబుకద్నెజరు నీ యొక్క బంధువుల్ని, నీ యొక్క స్నేహితుల్ని మొత్తాన్ని కూడా చెరగా పట్టుకొని పోయాడు. ఒక రకంగా కూడా అనుకోవచ్చు వాళ్ళు, ఏమని అనుకోవచ్చు అంటే, ఈ బబులోను దేశం యొక్క దేవుడి ముందు యూదా దేశపు యెహోవా దేవుడు ఓడిపోయాడా? Was he defeated by the gods of Babylon?
ఆలోచన రావచ్చు. ఇప్పుడు నేను అనుకోండి, ఇశ్రాయేలీ యూదా దేశస్తుని అనుకోండి, దేశం వైపు చూస్తే సమస్తము తగలబడి శవాలు రోడ్లలో పడి ఉన్నాయి, కుళ్ళిపోతున్నాయి. కుటుంబాలు కుటుంబాలు పట్టుబడ్డాయి, చెరబడ్డబడ్డాయి, స్త్రీలను చెరిచేరు, తర్వాత వచ్చి యవనస్తులు పట్టుకొని పోయారు, మొత్తం నాశనం అయిపోయింది. ప్రశ్న ఎక్కడొస్తుందంటే అండి, ఆలోచించేటటువంటి వాడికి యెహోవా దేవుడు ఏమయ్యాడు? What has happened to him? ఆయన శక్తి ఏమైంది? ఆయన బలం ఏమైంది? ఈ నెబుకద్నెజరు రాజు బబులోను దేశపు రాజు, ఈయన పూజించేటటువంటి దేవుడు మార్దుక్ దేవుడు. మరి ఈ బబులోను దేశం యొక్క దేవుడు యెహోవా దేవుడు కంటే బలమైనటువంటి దేవుడు అయితేనే కదా ఓడిపోయాం. రీజనింగ్ అనేటటువంటిది, లాజిక్ అనేటటువంటిది రకరకాలుగా పనిచేస్తుందండి. యవనస్తులు అనుకోని ఉండొచ్చు, it is because the God of Judah was defeated by the God of Babylon, that is why we are in prison or we are in a exile. అందుకే యెహోవా దేవుడు ఓడిపోయాడు అనేటటువంటిది, ఆ థాట్ అనేటటువంటిది, ఆ బ్యాక్గ్రౌండ్ అనేటటువంటిది కళ్ళ ముందు కట్టుకు కొట్టుకొచ్చినట్లు కనిపిస్తుంది. అందుకే మేము చెరపట్టబడ్డాము, అందుకే ఇక్కడ బందీలుగా ఉన్నాం, అందుకే మాకు ఈ దుస్థితి ఈ అన్యుల మధ్య అని చెప్పి వాళ్ళు కూడా అనుకోని ఉండొచ్చు. కానీ అగెయిన్స్ట్ that background వాళ్ళు అయి ఉండొచ్చు కాక, కానీ యెహోవా దేవుడు మాత్రం ఆయన ఓడిపోయినటువంటి దేవుడు కాదు. ఇది సంభవించిందంటే మా పాపల వల్ల ఇది మాకు సంభవించింది, కానీ మా దేవుడు మాత్రము ఓడిపోలేదు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు, ఆయన జీవం కలిగినటువంటి దేవుడు. కాబట్టి నువ్వు మమ్మల్ని అగ్నిగుండంలో వేసి ఏమి చేసుకున్నా కూడా మా దేవుడిని మేము ఎప్పుడు కూడా విడిచిపెట్టము అనేటటువంటి సాక్ష్యము అనేటటువంటి సాక్ష్యము ఆ యవనస్తులు ఇవ్వగలిగారు. మన క్రైస్తవ జీవితాలు ఎట్టుంటాయంటే దాంట్లో ఏమీ ఉండవు, నథింగ్, ప్రత్యేకత ఏమీ ఉండదు. చాలా సరళంగా, చాలా ఏమీ లేకుండా అది నడుస్తూనే ఉంటుంది. అటువంటి జీవితమే మనకు కావాలి. ఆ యవనస్తులు ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని వాళ్ళు ఇచ్చారండి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నమ్ముకున్నప్పుడు, యేసు ప్రభు యొక్క సువార్తను నువ్వు నమ్ముకున్నప్పుడు, యేసు ప్రభుని రక్షకుడిగా విమోచకుడిగా నువ్వు అంగీకరించినప్పుడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నప్పుడు, నువ్వు ఎక్కడుంటావో నాకు తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉంటావో కాదు తెలియదు, కానీ ఖచ్చితంగా నీ దేవుడి కోసం నువ్వు సాక్షిగా నిలబడి తీరాలి. There cannot be a Christian life without being a witness to Jesus Christ.
యేసు ప్రభు దగ్గర రక్షణలోకి వచ్చి విశ్వాసంలోకి వచ్చిన తర్వాత ఏమీ లేదన్నట్టు మామూలుగా ఉండిపోవడం అనేటటువంటిది సాధ్యం కాదుగాక కాదు. It's impossible. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, దేవుడు యేసు ప్రభు రక్తంతో నిన్ను కడిగినప్పుడు, యేసు ప్రభు తన పరిశుద్ధాత్మతో నిన్ను నింపినప్పుడు, ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీలో నివాసం చేసేటప్పుడు ఆ పరిశుద్ధాత్మ నీ యొక్క హృదయాన్ని, ఆలోచనల్ని, తలంపుల్ని ఆయన ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆయన నీకు ధైర్యాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ నిన్ను నడిపించేటటువంటి వాడు, బలం ఆయన నీకు సాక్ష్యం ఇచ్చేదానికి సహాయము చేస్తాడు. సామాన్యంగా ఉండలేవు. You cannot remain silent, you cannot be indifferent. నీ ఆఫీస్లో కావచ్చు, నువ్వు పనిచేసేటటువంటి ఉద్యోగం ఎక్కడైనా కావచ్చు, ఇంకెక్కడైనా సందర్భంలో కావచ్చు, దేవుని యొక్క ప్రేమ నిన్ను బలవంతం చేస్తుంది. యేసు ప్రభుకి సాక్ష్యం చెప్పేటట్లు బలవంతం చేస్తుంది. ప్రేమతోటి, ఆదరణతోటి, కనికరముతోటి వాళ్ళని రీచ్ అయ్యేదానికి దేవుని యొక్క ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుంది. ఆ శక్తి బలము ఆయన నీకు కలుగా చేస్తాడు. ఒక విషయం చెప్తాను. యెరూషలేము నుంచి చెదరగొట్టబడినటువంటి విశ్వాసులు అంతియోకయ పట్టణంకు వచ్చారు. ఆ అంతియోకయ పట్టణంకి వచ్చినప్పుడు అందులో గ్రీకు దేశస్థులు, గ్రీకు మాట్లాడేటటువంటి వాళ్ళు ఏం చేశారంటే, ఆ దేశంలో ఉండేటటువంటి ఇతర గ్రీకు దేశస్థులతోటి, అన్యజనులతోటి యేసు ప్రభువుని గురించినటువంటి విషయాలని, సువార్తని, సాక్ష్యాన్ని, క్రియల్ని, కార్యాలని, రక్షణ కార్యాన్ని, పాపక్షమాపణ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళతోటి సంభాషించారు. ఏం చేశారు? మాట్లాడారు. ప్రీచింగ్ కాదు. ప్రీచింగ్ అంటే ఫార్మల్ సెట్టింగ్లో ఒక పద్ధతిగా, ఇదిగో ఇటు పోడియము, ఏదో ఒక మైకు, కొంతమంది మనుషులు, ఇది వేరు. కానీ రోడ్డు దగ్గర బజార్లో నీకు ఎదురైనటువంటి నీ యొక్క పొరుగు వాడితోటి, ఎదురైనటువంటి నీ యొక్క పరిచయం ఉన్నటువంటి వాడితోటి యేసు ప్రభువుని గురించినటువంటి మాటలు మాట్లాడడం, సంభాషణ అనేటటువంటిది చేయడం అనేటటువంటిది సాక్ష్యం చెప్పడం. చూడండి, దేవుడు ఒక అద్భుత కార్యం చేశాడు. యెరూషలేము సంఘము అద్భుతాల మీద, ఆశ్చర్యకార్యాల మీద కట్టబడితే, అంతియోకయలో ఉండేటటువంటి సంఘము నీలాంటి నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తులు యేసు ప్రభువును గురించినటువంటి సాక్ష్యము, లేదంటే యేసు ప్రభువును గురించినటువంటి సువార్త ఆ బజార్లోనో, ఆఫీస్లోనో, పొరుగు వారితోనో, ఇరుగు వారితోనో యేసు ప్రభువును గురించినటువంటి సమాచారము చెప్పుకున్నప్పుడు అంతియోకలో ఒక అద్భుతమైనటువంటి సంఘము ఏర్పడింది.
ఫార్మల్ ప్రీచింగ్ కాదు. పేతురు వచ్చి ప్రీచ్ చేయలే, పౌలు వచ్చి ప్రీచ్ చేయలే. ఎవరు చెప్పారు? యెరూషలేము నుంచి చెదరగొట్టబడినటువంటి విశ్వాసులు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, they began to share the word of God. అప్పుడు అంతియొకయలో ఒక సంఘం అనేటటువంటిది ఏర్పడింది. ఆ అంతియొకయ సంఘం నుంచే అపోస్తలులైనటువంటి పౌలు, బార్నబా వాళ్ళిద్దరు కూడా యూరో యూరోప్లోకి పోయారు. అక్కడి నుంచి వచ్చినటువంటి మిషనరీస్ వాళ్ళు అద్భుతాలతోటి ఆశ్చర్యకార్యాలతోటి వాళ్ళు రాలే. బబులోనులో దానియేలు దానియేలు యొక్క స్నేహితులు దేవునికి, యేసు ప్రభుకి సాక్షులుగా నిలబడ్డారు. Wonderful witness. అంత శక్తివంతమైనటువంటి రాజు బబులోను రాజు అంటే మహా క్రూరుడు, ప్రపంచాధినేత, జనాలు గడగడలాడిపోయే, రాజులే గడగడలాడిపోయేటటువంటి వాళ్ళు. అటువంటి రాజు ముందు ఈ సామాన్యులైనటువంటి ఈ యవనస్తులు ఆయన ముందు నిలబడి, ఏదైనా చేసుకో, మేము యేసు ప్రభువుని వెంబడించకుండా ఉండలేం, మా దేవుణ్ణి మేము వెంబడించకుండా ఉండలేం, కావాలంటే కాల్చుకో, తల నరికితే నరుక్కో, ఏదైనా చేసుకో, we are not going. దేవుడు అప్పుడు జోక్యం చేసుకున్నాడు. దేవుడు అప్పుడు జోక్యం చేసుకున్నాడు. కొన్నిసార్లు చేసుకోకపోవచ్చు, అటువంటి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కానీ వీళ్ళ సందర్భంలో చేశాడు. నీ జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. నువ్వు దేవుని యొక్క సన్నిధిని ఎంతవరకు అనుభవిస్తున్నావు? ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఒక నమ్మకం అనేటిది ఉండాలి, ధైర్యం అనేటటువంటి ఉండాలా, విశ్వాసం అనేటటువంటి ఉండాలా. ఇవన్నీ ఎట్లా వస్తాయంటే దానికి ఒక క్లూ ఉంది. ఏంటి అంటే విధేయతలో నువ్వు ఎదిగే కొంది నీ హృదయంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అనేటటువంటి నిశ్చయత పెరుగుతూ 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 పోతుంది. ఎప్పుడు నీ విధేయతలో ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అనేటటువంటిది నీ హృదయంలో నిశ్చయత అనేటటువంటిది కలుగుతుంది నీకు. ఏమంటాడంటే యోహాను, నేను తరగవలసి ఉన్నది, తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. నీ హృదయ అంతరంగంలో దేవుని వాక్యం ముందు, దేవుని చిత్తం ముందు నువ్వు తగ్గించుకోవడం నువ్వు ప్రారంభమైతే, దేవుడు యేసు ప్రభు నీలో పెరగడం ప్రారంభమైతే నీకు తెలుసు నువ్వు చేసేటటువంటి ప్రార్థన దేవుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు. నువ్వు నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. నీ సిచ్యుయేషన్ ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, he will definitely intervene. ఒకవేళ ఆ సందర్భంలో అప్పుడు ఆయన ఒకవేళ ఇంటర్వీన్ కాకపోయినా దేవుడు నీకోసం ఒక మంచి ప్రణాళికనే ఏర్పాటు చేశాడు. పెద్ద ప్రణాళిక, మంచి ప్రణాళిక, మంచిది, బెటర్ వన్. యోసేపుని గుంటలోకి తోసినప్పుడు దేవుడు ఏమి ఇంటర్వ్యూని కాలే. యోసేపుని బానిసల బజార్లో నిలబడి అమ్మినప్పుడు దేవుడు ఇంటర్వ్యూని కాలే. అంటే మన కంటికి ఏమి కనిపించలే. యోసేపు మీద అన్యాయంగా నేరము మోపబడి జైల్లో పెట్టినప్పుడు దేవుడు ఇంటర్వ్యూని ఏం కాలే. కానీ ఒకానొక దినాన వచ్చింది, ఆ దినమున దేవుడు ఖచ్చితంగా నిశ్చయంగా జోక్యం చేసుకున్నాడు. ఆ జైల్లో నుంచి యోసేపుని తీసుకొని వచ్చి ఐగుప్తు దేశం యొక్క ప్రధానిగా ఆయన నిలబెట్టాడు. కొన్ని సందర్భంలో ఆయన జోక్యం చేసుకోలేదేమో అన్నట్టే ఉంటుంది. కాబట్టి దాని మీద కాకుండా నీ వాక్యం మీద, నీ విధేయత మీద, నీ పరిశుద్ధత మీద, నీ యొక్క సాక్ష్యం మీద నువ్వు ధ్యాస పెట్టాలి. దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాడు, దాన్ని లేపుతాడు, దాన్ని నిలబెడతాడు. చూడు, ఎప్పుడు కూడా దేవుడు ఏమంటాడు? యేసు ప్రభు ఒకడు ఒక దీపమును వెలిగించిన తర్వాత మంచం కిందనో మూలను ఎక్కడా పెట్టడు. ఎక్కడ పెడతాడు? దీపస్తంభం మీద పెడతాడు. నీ కోసం కాదది, నీ కోసం కాదు, యేసు ప్రభు నామం ఘనపరచబడేదానికి. బబులోన్లో యేసు ప్రభు నామము ఏ విధంగా ఘనపరచబడిందంటే దానియేలు వాళ్ళ యొక్క విధేయత వల్ల, పరిశుద్ధత వల్ల, వాళ్ళ యొక్క సాక్ష్యం వల్ల బలపరచబడింది. ఫర్ his glory, ఆయన మహిమార్థమై అది నీకు చేపడు. దానివల్ల నీకు దీవెనలు వస్తాయి. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమేన్.